హాయ్ అండి, అందరు బాగున్నారా? మీరందరు బాగుండాలి, మేము కూడా బాగున్నాం ఫ్రెండ్స్. చూడండి, మనమైతే ఇంత చక్కని ఫిట్టింగ్ అయితే రావాలి కదా. సో మనకి ఇంత చక్కని ఫిట్టింగ్ వచ్చిందంటే మనం ఎంత చక్కగా కటింగ్ అనేది చేసామనేది అయితే మనం అయితే చూడాలి కదండి ఫస్ట్. సో మనకు ఇంత ఈజీ ప్రాసెస్లో ఉంటుంది అని అంటే ఆది బ్లౌజ్తోనే చక్కని కటింగ్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. మనకు జయలక్ష్మి టైలరింగ్ ఛానల్లో ఆది బ్లౌజ్తోనే కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అంతా కూడా ఉంటుంది. సో మీరు ఒక్కసారి విజిట్ చేసి చూడండి. మీకు నచ్చితే కనుక వీడియోకి లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నన్ను నా ఛానల్ని ముందుకు నడిపిస్తారని ఆశిస్తున్నాను. చాలా చక్కని ఫిట్టింగ్ అయితే వచ్చేసిందండి. సో కస్టమర్ తోటి మనకి ఎటువంటి అబ్జెక్షన్ అయితే ఉండదండి. ఇంకా మనం అయితే ఎంత చక్కగా కుడితే అంత చక్కగా మనకైతే కస్టమర్ అయితే పెరుగుతూ ఉంటారు. సో అంత మంచి అవైలబుల్ ఉన్న వర్క్ మనది. సో చూడండి, బ్లౌజ్ అంతా కూడా చక్కగా ఇంటికాడ ఉండి ఇంట్లో కూర్చుని చక్కగా నేర్చుకొని కుట్టచ్చండి. సో ఇట్లాంటి మంచి అవైలబుల్ ఉన్న పనిని మనం వదిలిపెట్టకుండా చక్కగా నేర్చుకొని వర్క్ చేసుకోవాలనేది నా ఉద్దేశం. సో మీకు కూడా సమయాన్ని మంచిగా చూడండి, ఇలాంటి చక్కటి ఫిట్టింగ్ మనకైతే రావాలి. చక్కగా మనకైతే కస్టమర్లు కూడా పెరుగుతారు, ఆదాయం కూడా సమకూర్చుకోవచ్చు ఫ్రెండ్స్. మీరు ఊరికే ఉండకుండా పనిలో చేయండి కాబట్టి మీకు నచ్చిన వర్క్లో చేయని ఏదో ఒకటి పని మంచిది చేస్తూ ముందుకు వెళ్ళాలనే ఉద్దేశం. Thank for watching.